పర్లే పర్లేదు, నేను వేయించుకుంటా, నేను వేయించుకుంటా ఉండని, నో ప్రాబ్లం.
సార్ది ఫోన్
టేబుల్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సభాధ్యక్షులు శ్రీ Dr.Janapala శంకరయ్య గారిని కోరుతున్నాను.
సిరిసిల్ల జిల్లా సాహితీ సమితి ఒకప్పుడు సిసాసాగా అదే పేరుతో ఇప్పటికి కూడా కొనసాగుతూ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా సాహితీ వ్యాసంగంలో అనర్గళంగా అనేక పుస్తకాలు, దాదాపు నలభై రెండు పుస్తకాలు ఇప్పటికీ సాహితీ సంస్థ ఆధ్వర్యంలో వెలువడినాయి.
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఐదు ఐదు నిమిషాలు,
అనేక రచయితలు ఇందులో భాగం పంచుకుంటూనే రాష్ట్ర ఇతర ప్రాంతాల్లో అనేక అవార్డులు తీసుకుంటూనే సంస్థకు ఒక మంచి విలువను సంపాదిస్తూనే ముందుకు సాగుతున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా వచ్చినటువంటి సాహితీ మిత్రులు ఈరోజు ఇంకా మన సాహితీ మిత్రులు ఎట్లా అంటే ఇప్పుడు అని చెప్తే దాదాపు అరగంట లేట్ వస్తుంటారు.
ఐదు నిమిషాలు చెప్తా. మీటింగ్ మీద ఐదు నిమిషాలు చెప్పాలి.
కానీ ఈరోజు అత్యవసరమైన సమావేశము మన పేరు పెట్టి, సార్ ఈరోజు మా కార్యక్రమం ఉంది మీరు రాండి అని చెప్పి అనగానే అయ్యో తప్పనిసరిగా వస్తానని సహృదయంతో, చక్కని హృదయంతో మనకు మాట ఇచ్చి మాట పోకుండా మళ్ళీ మన దగ్గరకు వచ్చినటువంటి గ్రంథాలయ చైర్మన్ శ్రీ నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి ప్రణామాలు అర్పిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే కాదు, ప్రతి సమయంలో కూడా మనకు అండగా, సాహిత్యానికి అండగా ఉంటానని చెప్పి వారు కూడా ఇంతకుముందే చెప్పడం జరిగింది. అలాగే సీనియర్ సిటిజన్స్ కూడా అండగా ఉంటానని చెప్పారు. వారికి మరి అభినందన తెలుపుతూ సీనియర్ సిటిజన్ పనులు కూడా సక్రమంగా నెరవేరుస్తానని కూడా మాట ఇచ్చారు. కాబట్టి వారి సహృదయానికి మనం ఎంత చెప్పినా తక్కువే. మరి వారికి ఈరోజు మరి అత్యవసరమైన సమావేశానికి హాజరు కావాల్సి ఉంది కాబట్టి మరి తొందర తొందరగా ఈ యొక్క సమావేశాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మనం అనుకున్నాం పదకొండున్నరకు అట్లా అని, కానీ మరి మా సారు వెళ్ళేటువంటి పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఆ త్వరగా పూర్తి చేసుకుందాం. ఈ సాహితీ వ్యాసంగంలో ఈరోజు ముఖ్యంగా అలిశెట్టి ప్రభాకర్ అంటే అక్షరాల తూటాలు పేల్చినటువంటి మహనీయుడు. కవితలు చిన్నగానే కవితలు చిన్నగానే మాటలు చిన్నగానే, కానీ అవి ఎలా అంటే శూలల్లాగా వచ్చి హృదయానికి తాకేటువంటి పదాలు వాడుతూ ఉంటాడు. స్త్రీ ఒక పండై తానొక పుండై అనేటువంటి ఒక్క పండు పుండు అనేటువంటి ఇట్లా ప్రాసజాలంతో వాడుతున్నటువంటి అలిశెట్టి ప్రభాకర్ ఈనాడు లేడు. వారి యొక్క జయంతి వర్ధంతి సందర్భంగా కూడా వారికి వారికి కూడా నివాళులు అర్పించుకుంటున్నాం. అలాగే ఈరోజు రేపు సంక్రాంతి పండగ మనందరికీ ఇక్కడే కాదు భారతదేశం అంతా కూడా చక్కని పండుగ. ఇది గ్రహ గతులు మారుస్తూ మనం మకర సంక్రమణలోకి ప్రవేశించేటువంటి సూర్యుడేనా జ్యోతిష్ శాస్త్రులు ఇక్కడే ఉన్నారు.
రోజు
సూర్యుడు మకర సంక్రమణలోకి మారుతున్నటువంటి సందర్భం కాబట్టి ఖగోళ శాస్త్రాన్ని కూడా ఆ ఆధారం చేసుకొని రైతులు పంటలు ఇళ్ళకు వచ్చినటువంటి సందర్భంలో కూడా చక్కని పండుగ చేసుకునేటువంటి ఈ రోజులు. మరి ప్రతి ఇంటిలో కూడా రంగవల్లులు ఎక్కడ చూసినా కానీ మెరిసిపోతుంటాయి. అదే మన సంక్రాంతి సంబరం. ఆ సంబరంలో చిన్నగా ఒకటి ఏమయ్యే ఏమయ్యాయి ఏడ కానరావు సంక్రాంతి సంబరాలు, ముంగిట్లో ముత్యాల ముగ్గులు ఏవి ఆంగ్ల సంవర సంవత్సరానికైతే అనువుగా కనిపిస్తాయి, నాడు అధికంగా కనిపించే ఇది ఆశ్చర్యం కాదా?
ఇచ్చే లేకుండా అందరం ప్రోగ్రాం
ఏడనున్నారో గంగిరెద్దుల ఆటగాళ్ళు, ఏడనున్నారో గంగిరెద్దుల ఆటగాళ్ళు, ఏడనున్నారో నారాయణ నారాయణ అంటూ నాట్యమాడే హరిదాసులు కానరారెవరయ్యా?
ఇచ్చే
నిత్య నూతనంగా వారి జాడలు కనిపించకున్నాయి. మరి ఇప్పుడైనా ఇకనైనా మన సంస్కృతిని కాపాడే దిశలో కృషి చేయాలని కవులందరికీ కూడా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, ఎందుకంటే చిన్నగా ఒక రెండు మాటల్లో ఈ యొక్క విషయాన్ని ముగిస్తూ మరి ముఖ్యమ ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి మన ఆత్మీయ అతిథులు ప్రతి అంశానికి కూడా మనకు అండగా ఉంటానని చెప్పి చెప్పినటువంటి ఆ మహనీయులు వారి ఆ ఆత్మలో ఉన్నటువంటి చక్కని నాలుగు మాటలు మన గురించి చెబుతారని ఆశిస్తూ వారికి.